హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో చేపల పులుసుని చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొంచెం గసగసాలు, చిన్న దాల్చిన దాల్చిన చెక్క ముక్క వేసి మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఈ ఉల్లిపాయ మసాలా పేస్ట్ అంతా ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. ఇది మొత్తం బాగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు అండ్ ఉప్పు కూడా వేసుకుని అంతా బాగా కలుపుకుని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడే అంత కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు పులుసు కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్లో వేసుకుని పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. ఇప్పుడు కారం పచ్చివాసన పోయిన తర్వాత ముందుగానే కడిగి శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని ఇందులో ఒక్కొక్కటిగా వేసి ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి రెండు వైపులు మంచిగా వేయించుకోవాలి. చేప ముక్కలు రెండు వైపులా బాగా మగ్గిన తర్వాత ఇందులోకే మనం ముందుగా నానబెట్టుకున్న ఇలా చింతపండుని ఇలా రసం తీసి వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇంకా అవసరం అంటే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మీకు ఇష్టం ఉంటే ఒక రెండు మూడు బెండకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసి ఒకసారి అంతా బాగా కలుపుకుని మూత పెట్టి కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.